హాయ్, హలో, నమస్తే. నా పేరు భిక్షపతి. మీరు చూస్తున్నారు A to Z సమాచారం యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం LRS ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్కి సంబంధించి ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, మీ మొబైల్లో అప్లై చేసుకున్నటువంటి ప్రొసీజర్ ఏమిటి, దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి యాప్ అనేది ఏ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలనే పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా మీకు విద్య, ఉద్యోగం మరియు ఇటువంటి ఎన్నో అప్డేట్స్ మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ వీడియోలోకి వెళ్తే మనం LRS అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ lrs.telangana.gov.in, ఇవి ఈ యొక్క లింక్ను మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ welcome to layout regulation scheme అని వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు Telangana municipal administration Panchayati Raj department official website అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు మిడిల్ రైట్ కార్నర్లో అప్లై ఫర్ LRS 2020 అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అప్లై ఫర్ LRS 2020 click చేసిన తర్వాత మీకు ఇప్పుడు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది మీకు చూపిస్తూ, వివరిస్తూ, నేను ఫిల్ చేస్తూ మీకు వివరించడం జరుగుతుంది. తద్వారా మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి OTP అనేది రావడం జరుగుతుంది. OTP enter చేసిన తర్వాత, వ్యాలిడేట్ చేసిన తర్వాత మీకు ఈ ఫామ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఫామ్లో మనం ఫిల్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. ఇక్కడ regularisation applied for individual layout అయితే ఇండివిజువల్, ఇండివిజువల్ ప్లాట్ అయితే ఇండివిజువల్ ప్లాట్, లేఅవుట్ అయితే లేఅవుట్ క్లిక్ చేయండి. ఇండివిజువల్ ప్లాట్ కాబట్టి నేను ఇండివిజువల్ ప్లాట్ క్లిక్ చేశాను. ఆ తర్వాత ప్లాట్ లేఅవుట్ ఫాల్స్ అండర్, ఇది ఎక్కడ ప్లాట్ ఉన్నది, కార్పొరేషన్లో ఉందా, మున్సిపాలిటీలో ఉందా, గ్రామ పంచాయతీలో ఉందా. మున్సిపాలిటీ ఉంది కాబట్టి మున్సిపాలిటీ క్లిక్ చేశాను. మీ ప్లాట్ ఎక్కడ ఉంటే అక్కడ క్లిక్ చేయండి. ఆ తర్వాత డిస్టిక్, ఇక్కడ ఆల్రెడీ మున్సిపాలిటీ క్లిక్ చేసాం కాబట్టి మున్సిపాలిటీ రావడం జరిగింది. ఇక్కడ డిస్టిక్, ఏ డిస్టిక్లో ప్లాట్ అనేది ఉండడం జరిగింది, దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మున్సిపాలిటీ, దాని మున్సిపాలిటీ ఎక్కడ అనేది అడగడం జరుగుతుంది, దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మండల్, మీ యొక్క ప్లాట్ అనేది ఏ మండల్లో ఉంది. తర్వాత వార్డు, ఏ వార్డులో ఉంది అనేది క్లిక్ చేయండి. ఆ తర్వాత లొకాలిటీ, మీ ప్లాట్ ఎక్కడ ఉంటే ఆ లొకేషన్ పేరు అనేది, ప్లాట్ లొకేషన్ పేరు అనేది రాయండి. ఆ తర్వాత ప్లాట్ నెంబర్, ఇక్కడ ప్లాట్ నెంబర్ ఏదైతే అది రాయండి. ఆ తర్వాత సర్వే నెంబర్ అనేది, ఇవన్నీ కూడా మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పైన ఉండడం జరుగుతుంది. దాన్ని మీ ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నటువంటి సర్వే నెంబర్ కూడా రాయండి, ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత సెలెక్ట్ విలేజ్, ఆ ప్లాట్ అనేది ఏ విలేజ్లో ఉంది అనేది సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఏరియా, మీ యొక్క ప్లాట్ అనేది స్క్వేర్ యార్డ్స్లో మాత్రమే ఎంటర్ చేయాలి. ఎంత ఉంది అనేది స్క్వేర్ యార్డ్స్లో ఎంటర్ చేయండి. ఆ తర్వాత సేల్ డీడ్ నెంబర్, ఈ సేల్ డీడ్ నెంబర్ అనేది మీ యొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఫ్రంట్ పేజ్ పైన, ఫ్రంట్ పేజ్ మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఫ్రంట్ పేజ్, ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఫ్రంట్ పేజ్, దానిపైన ఇక్కడ 609/20 ఇది సేల్ డీడ్ నెంబరు. ఈ 609 అనేది అక్కడ ఎంటర్ చేయండి. 609 అనేది అంటే మీ యొక్క సేల్ డీడ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇయర్ కూడా సేమ్ అక్కడే ఉండడం జరిగింది. ఇక్కడ పైన 609/2020 ఉంది కదా, ఇక్కడ 2020 అనేది ఎంటర్ చేయాలి. ఇదంతా కూడా మీ సేల్ డీడ్ నెంబర్ పైన ఉంటుంది. ఇక్కడ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఎక్కడ, మీ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎక్కడ అనేది, ఎక్కడ రిజిస్టర్ అయింది మీ ప్లాట్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత ప్లాట్ డాక్యుమెంట్ అప్లోడ్. మీరు ఈ ఫైల్ను, ఈ ఫామ్ను ఓపెన్ చేయడానికన్నా ముందు కూడా మీ యొక్క రిజిస్ట్రేషన్ ఫామ్ ఫ్రంట్ పేజీ మరియు లేఅవుట్, రిజిస్ట్రేషన్ లేఅవుట్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ రెండు కూడా స్కాన్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పేజ్ ఇది మరియు లేఅవుట్ అంటే ఇలా ఉంటుంది. ఈ లేఅవుట్ ఈ రెండు కూడా స్కాన్ చేసుకొని PDF ఫార్మాట్లో మాత్రమే సేవ్ చేసుకోండి. ఇది కూడా 1 MB లోపు ఉండాలి. 1 MB లోపు ఈ రెండు డాక్యుమెంట్ని సేవ్ చేసి పెట్టుకోండి. సేవ్ చేసి పెట్టుకున్న తర్వాత చేసిన ఫామ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సేల్ డీడ్ ఫ్రంట్ పేజ్ అని ఉంది కదా, సేల్ డీడ్ ఫ్రంట్ పేజ్ అనేది అప్లోడ్ చేయాలి. ఇక్కడ ల్యాండ్ సేల్ డీడ్ అప్లోడ్ అయిపోయింది. ఆ తర్వాత కాపీ ఆఫ్ లేఅవుట్, ఆ లేఅవుట్ అనేది కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత లేఅవుట్ లేని వాళ్ళు ఓన్లీ సేల్ డీడ్ని ఎంటర్ చేయండి, సరిపోతుంది. ఇది మ్యాండేటరీ ఏమి కాదు. అదర్ డాక్యుమెంట్ టైప్ ఇక్కడ ULC urban land ceiling limit, ఇది 1% ల్యాండే ఉంటాయి ఇవి, కాబట్టి ఇది అందరికీ అవసరం లేదు. ఇది మ్యాండేటరీ కూడా కాదు కాబట్టి దీని గురించి పెద్దగా అవసరం లేదు. ఇది అప్లోడ్ చేసినా చేయకుండా పెద్ద ప్రాబ్లం లేదు. ఆ తర్వాత ఇక్కడ అప్లికెంట్ డీటెయిల్స్ అన్న దగ్గర మీ యొక్క నేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ father name, Aadhaar number, gender ఏదైతే అది, ఆ తర్వాత హౌస్ నెంబర్, ఇక్కడ స్ట్రీటు, ఇక్కడ లొకాలిటీ. అంటే ఈ అప్లికెంట్ డీటెయిల్స్ అనేటిది మీ యొక్క నెగిటివ్ ప్లేస్, మీరు ఎప్పుడు ఎక్కడ ఉంటున్నారు, నెగిటివ్ ప్లేస్ మీ ఆధార్ కార్డు ఉన్నటువంటి అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేయండి. లేఅవుట్ ఇక్కడ ప్లాట్ దగ్గర మాత్రం, ప్లాట్ డీటెయిల్స్ దగ్గర మాత్రం మీ ప్లాట్ అనేది ఏ డిస్టిక్లో ఉంది, కొత్త జిల్లాలో మాత్రమే ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేయండి. Town, city, district, phone number, email ID enter చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ పేమెంట్ గేట్వే 1, గేట్వే 2 అనేది ఉండడం జరిగింది. మీరు దేని ద్వారా, గేట్వే 1 ద్వారా గేట్వే 2 ఎక్కడ కూడా మీరు పేమెంట్ చేసిన కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ గేట్వే 1 ద్వారా గేట్వే 2 ద్వారా ఎంటర్ చేస్తే ఇక్కడ మీరు దీన్ని క్లిక్ చేస్తే మీకు ఒకటి విండో ఓపెన్ కావడం జరుగుతుంది. బ్యాంక్ నేమ్ అంటే మీరు డెబిట్ కార్డ్ ద్వారా కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ఏ విధంగానైనా కూడా మీరు పేమెంట్ చేయవచ్చు. పేమెంట్ చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ రావడం అనేది జరుగుతుంది. మీకు ఈ విధంగా ఒకటి రిసిప్ట్ అనేది రావడం జరుగుతుంది పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత. మరి ఈ రిసిప్ట్ వచ్చిన తర్వాత దీని స్టేటస్ ఏ విధంగా చూసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. మనం దీని యొక్క స్టేటస్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Same LRS, same website, LRS సేమ్ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకు ఇక్కడ అప్లై ఫర్ LRS 2020 ఉంది. దీని పక్కనే నో your application status అని ఉంది కదా, నో your application status దగ్గర కూడా మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీని మళ్ళీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేస్తే మీకు స్టేటస్ అనేది కనబడడం జరుగుతుంది. మీకు ఇప్పుడు ఒకటి ప్రాక్టికల్గా చూపిస్తాను. మీకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. మీరు ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేస్తే మీకు ఇక్కడ application ID, application transaction ID, mobile number, email ID, మీరు ఏది ఎంటర్ చేసినా కానీ మీకు ఇక్కడ స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ నాది ఎంటర్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఈ విధంగా మీకు అప్లికేషన్ ఐడి, మీకు తర్వాత ట్రాన్సాక్షన్ నెంబర్ ఇవన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మీకు స్టేటస్ చూసుకోవాలని అనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ప్రింట్, ఎక్సెల్, పీడిఎఫ్ ఏ విధంగా దేని మీద క్లిక్ చేసినా కానీ మీ స్టేటస్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ క్లియర్గా మీది స్టేటస్ అనేది ఎక్కడికి వచ్చింది ఏమనేది ఇక్కడ యాక్షన్ దగ్గర మీకు చూపించడం జరుగుతుంది. మీరు పేమెంట్ చేయగానే ముందుగా అండర్ ప్రాసెస్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా రిసిప్ట్ అండర్ ప్రాసెస్ అంటే 1-2 డేస్లో మళ్ళీ మీకు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ సక్సెస్ అనేది అదే ప్లేస్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన యాప్ వచ్చేసి LRS 2020, LRS 2020 అనే ప్లే స్టోర్లో ఎంటర్ చేయండి. మీకు దీనికి సంబంధించినటువంటి ఆఫీషియల్ యాప్ అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీరు సేమ్ ప్రొసీజర్ అనేది అక్కడ కూడా ఉంటుంది, అక్కడ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి దీనిని అందరికీ తెలిసేలా చేయండి ఫ్రెండ్స్. Thank you.